హాయ్ అండి అందరికీ. పండుగనెల ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రారంభము మరియు ముగింపు ఎప్పుడో మన వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుర్మాసం అంటే రవి సంక్రమణ అయిన తరువాత సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం. ఈ మాసము మొదలు ఎక్కువగా ముగ్గులతో వాకిళ్ళు అలంకరించుకుంటారు. అలాగే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి కనుక ఎక్కువ ఈ వాకిళ్ళలో గొబ్బె గొబ్బెమ్మలు పెట్టుకుంటూ ఉంటారు. డిసెంబర్ పదహారు సోమవారం ప్రారంభమై జనవరి పద గురువారం ఈ ధనుర్మాసం ముగుస్తుంది. ఈ మాసంలో విష్ణు పూజలు, ఆలయాలు ప్రత్యేకంగా అలంకరణ జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో తిరుప్పావై వ్రతం చేస్తారు. ధనుర్మాసంలో శ్రీవారికి సుప్రభాతం బదులు తిరుప్పావై పఠనం చేస్తూ ఉంటారు కొన్ని దేవాలయాల్లో. పండుగల ప్రారంభమైన తర్ పండుగ నెల ప్రారంభమైన తర్వాత శుభకార్యాలు చెయ్యరు, ముహూర్తాలు కూడా ఉండవు. ఈ నెల రవి సంక్రమణ నుండి మకర సంక్రమణ వరకు ఉంటుంది.